దోచేశాడు అనేటటువంటి ఫీలింగ్ ఉంటే కనుక నెక్స్ట్ ట్రిప్ కూడా అతనికి వ్యతిరేకంగా ఓటేస్తే ఆ ఓట్లే వీళ్ళని అధికారంలోకి తెచ్చింది. డెబ్బై డెబ్బై ఐదు లక్షల తాగుబోతుల ఓట్లు. ఆ తాగుబోతుల్ని సంతుష్టీకరించడం అన్నటువంటి కాన్సెప్ట్ చుట్టూతానే ఈ కేసు నడుస్తున్నది. అంతకుమించి మరేం కనిపించటం లేదు దీంట్లో.
హ్మ్. కానీ అప్పుడు jagan హయాంలో పనిచేసిన అధికారులు ఇప్పుడు బలవుతున్నారా? వాళ్ళు ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుందా?
ఇప్పుడు jaganకి చంద్రబాబుకున్న తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఇవ అధికారులందరినీ, అంటే జగ ఉద్యోగులనైనా అధికారులనైనా తన కక్షకి వీళ్ళందరినీ కూడా బలి చేస్తున్నాడు.
తప్పదా?
ఇప్పుడు jagan అరెస్ట్ చేయించినప్పుడు చంద్రబాబు అధికారులను ఎవరిని ముట్టుకోలేదు చూడండి. అప్పుడు వాళ్ళ చేత వాంగ్మూలాలు మాత్రమే తీసుకున్నారు, ఈవెన్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా లేదు, అయ్యన్న పాత్రుడి కేసులోనైనా అచ్చెన్నాయుడు వ్యవహారంలోనైనా వేటిట్లలో కూడా అధికారుల మీద ఎలాంటి చర్యలు లేవు.
అవును. ఆ! అవును.
అధికారులకు సంబంధించి వాళ్ళ వాంగ్మూలాల నమోదు వరకు మాత్రమే పరిమితమయ్యారు.
హ్మ్.
అంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ అధికారులు జోలికి వెళ్ళకూడదు, తద్వారా వాళ్ళలో ఒక నెగిటివ్నెస్ వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో jagan ముందుకు వెళ్ళలేదు.
అవును.
అట్లాగా వాస్తవంగా ఆ టైంలో కేసులు బలహీనపడటానికి కారణమైంది అదే.
హ్మ్.
కేసు బలపడాలంటే ఒక అచ్చెన్నాయుడు డబ్బులు తిన్నాడు అంటే అధికారి పాత్ర లేకుండా ఎలా ఉంటుంది?
అవును.
ఫైనల్గా ఇక్కడి నుంచి జరిగితేనే కదా చిట్ట చివరికి ఆయన లబ్ధి పొందాలంటే ఈ కిందోళ్ళందరూ.
హ్మ్. హ్మ్.